సో ఎంటర్ అయిన తర్వాత మా నాన్నకి ఒక ఇంట్రెస్ట్ మన, ఎందుకంటే మేము ఇండస్ట్రీ కూడా మాది ఫ్యామిలీ ఏంటంటే ఇండస్ట్రీ ఫ్యామిలీ మేము. I born in industry కదా, తాతయ్య, నాన్న, నేను.
oh, ఫాదర్ కూడానా?
Father he was a dancer. Tarun master, Salim master ఉండేవారు అప్పట్లో.
అవును, సలీం.
సలీం మాస్టర్ గ్రూప్లో చేసేవారు మా నాన్న.
ఓకే.
ఇది పెద్ద ఎన్టీఆర్ గారు వేటగాడు సినిమాలో పెద్ద ఫోటో ఉండేది బ్లాక్ అండ్ వైట్లో. సో అలాగా we we I born in industry. So నేను I'm not away from ఏదో వేరే ఫ్యామిలీ నుంచి, ఒక ఆర్థోడాక్స్ ఫ్యామిలీ నుంచి నేను సినిమాకి వచ్చానని చెప్పడానికి లేదు. సో I know
ఆ సినిమా వాళ్ళు అయితే మాత్రం ఆర్థోడాక్స్ కాకూడదని ఎక్కడుంది?
ఆర్థోడాక్స్ అంటే నేను ఇప్పుడు ఏం చెప్తున్నానంటే ఒక సినిమా ఇండస్ట్రీకి పంపించాలంటే కొంతమంది families they are restricting their kids, వద్దు మనకి అది సెట్ అవ్వదు.
సంప్రదాయాల ఆచారాలు. Yes,
అలాగే నేను అలాగ అనట్లా, I'm not, I know that what is happening in industry, what is.
అదే what is happening, what what is industry no.
అలాగే చైల్డ్ ఆర్టిస్ట్గా కొంచెం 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 బిజీ అవ్వడము నాన్నకి ఒక ఇంట్రెస్ట్. ఎందుకంటే అప్పుడు ఒక సినిమా వచ్చింది, పూవిలి వాసలిలే, తెలుగులో వచ్చేసి చిరంజీవి గారు ఒక చిన్న అబ్బాయి ఉంటాడు, సుజిత చేసింది పసివాడి ప్రాణం.
Pasivadi Pranam.
తమిళ్లో ఆయన థియేటర్కి వెళ్ళి చూసినప్పుడు he felt like నాకు తనకి కొంచెం దగ్గర దగ్గర ఏజ్ డిఫరెన్సే ఉంది, సో కొంచెం సిమిలర్గా ఉంటాము.
ఇద్దరు చూడడానికి కూడా కొంచెం ఒకలాగా.
సో నాన్నకి అది చూసిన వెంటనే అయ్యో why don't we, నేను చేయలేంది ఆయనకు ఆర్టిస్ట్గా చేయాలని చాలా తపన ఉండే.
ఓకే,
సో నేను చేయలేంది ఆబ్వియస్లీ పేరెంట్స్ ఏం చేస్తారు, నేను డాక్టర్ అవ్వాలనుకుంటే నేను అవ్వలేదు, నా కూతురు చేయాలి ఆబ్వియస్లీ.
కూతుర్నో కొడుకునో చేస్తారు.
అలాగే నన్ను నాకు ఊహ తెలిసిన తర్వాత he asked me, నాకేమైనా అంబిషన్స్ ఉన్నాయా కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత, నేను చేయలేకపోయాను ఇండస్ట్రీలో మంచి ఒక స్థాయికి రావాలి. అప్పటి నుంచే he started injecting me that I want to become an actress, like you know successful ఆర్టిస్ట్గా రావాలి అనేది ఆయన కోరిక. సో అలాగా చైల్డ్ ఆర్టిస్ట్గా కంటిన్యూ అవుతూ ఇండస్ట్రీ వాళ్ళందరూ అప్పటి నుంచి చాలా బాగా తెలుసు. ఆబ్వియస్లీ ఒక ఫ్యామిలీ మెంబర్ లానే చూడటం నన్ను, అలా ఆఫర్స్ రావడము, అలాగ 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 కొంతమంది లేడీస్కి ఎస్పెషల్లీ గర్ల్స్కి లెవెన్ ఇయర్స్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ వరకు గ్యాప్ వస్తుంది. ఏంటంటే ఆ టైంలో ఏ క్యారెక్టర్ చేయాలో తెలియదు. సిస్టర్స్ క్యారెక్టర్స్కి మనం ఎంటర్ అయ్యామంటే మీరు చెప్పినట్టు చైల్డ్ ఆర్టిస్ట్గా చేసి సిస్టర్గా ఎంటర్ అయితే సిస్టర్గానే మనం కంటిన్యూ అవుతాం, సెకండ్ హీరోయిన్గా ఎంటర్ అయితే సెకండ్ హీరోయిన్గానే కంటిన్యూ అవుతాం, ఫ్రెండ్గా ఎంటర్ అయితే ఫ్రెండ్గానే కంటిన్యూ అవుతాం.
అంతే. అవును,
సో ఆ పీరియడ్ పర్టికులర్గా అమ్మ కూడా వాట్స్ అండ్ వద్దు ఇప్పుడు చేయొద్దు, చూద్దాం, let her become డైరెక్ట్గా హీరోయిన్ ఆఫర్ ఏదైనా వస్తే. నాకు ఉన్న బై గాడ్స్ గిఫ్ట్ ఏంటంటే ఆన్ స్క్రీన్ ఇప్పుడు ఇలాగున్నాను కదా, ఆన్ స్క్రీన్ కొంచెం ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఎక్కువగా కనిపిస్తాను నేను, మెచ్యూర్డ్ పర్సన్గా కనిపిస్తాను on screen, photogenic.
Yes,
So అలాగే ఫోర్టీన్ ఇయర్స్ నాకు ఉన్నప్పుడు తమిళ్లో ప్రియం అనే సినిమా ఆఫర్ వచ్చింది. అరుణ్ విజయ్, విజయ్ కుమార్ సార్ అబ్బాయి, now he's doing films.
అవును.
Arun Vijay తోటి మాకు నాకు ఫస్ట్ మూవీ వచ్చింది. అది అన్ అన్ఎక్స్పెక్టెడ్లీ మ్యూజికల్ హిట్ అయింది. సినిమా సూపర్ డూపర్ హిట్ కాదు, but it's a musical hit and I got a very good name from in Tamil as a glamorous heroine.
okay.
La not like శుభాకాంక్షలు కాదు, ఒక బాంబే ప్రియుడు ఆ రంభ వా- ఆ ఎలాగుంది గ్లామరస్ హీరోయిన్గా బాగా సక్సెస్ వచ్చింది నాకు.
ఉమ్.
ఆ తర్వాత స్టార్టెడ్ కంటిన్యూస్లీ విజయ్తోని, అజిత్, ఇలా ప్రభు సార్, విజయకాంత్ సార్, సత్యరాజ్ సార్, వీళ్ళందరితో రెగ్యులర్గా చేస్తూ ఉండగా నాకు శుభాకాంక్షలు ఆఫర్ భీమనేని సార్ దగ్గర నుంచి వచ్చింది. సో అక్కడ అలా ఆఫర్ వచ్చినప్పుడు Bhimaneni uncle knows me child చైల్డ్ ఆర్టిస్ట్గా తెలుసు.
చిన్నప్పటి నుంచి తెలుసు.
ఇలాగ మా నాన్నకి ఫోన్ చేసి, ఏంటి ఇలాగ అంటే, ఏంటి హీరోయిన్ అయిపోయిందా విజ్జి? అయ్యో అవునా, అప్పుడేనా, మొన్నే కదా సినిమా చేసాం, పల్నాటి పౌరుషం ఒక సినిమా చేశాను నేను.
అవును. దానిలో child అవును.
అందులో ఆ- ఆ రవి అని నేను చేశాము, జయం రవి, నేను.
జయం రవి మీరు.
ఆ, ఆయనకి ఆ- దానికి ఆయనే అసోసియేట్ డైరెక్టర్ భీమనేని అంకుల్.
అవును. అవును.
సో నాకు ఒకసారి నువ్వు అమ్మాయి ఫస్ట్ సినిమా బాగుంది అంటున్నారు కదా, నాకు సాంగ్ ప్రివ్యూ చేసి చూపించు ప్రొడ్యూసర్ని అడిగి అంటే, ప్రొడ్యూసర్స్ అని రిక్వెస్ట్ చేస్తే ప్రివ్యూ చేసి ఒక సాంగ్ బాగుంటుంది సాంగ్ చూసిన తర్వాత he decided that నాకు నందిని క్యారెక్టర్ ఇవ్వాలి శుభాకాంక్షల్లో అని ఆయన డిసైడ్ అయ్యారు. బట్ నేమ్ పేరు వచ్చేసరికి నా పేరు తమిళ్లో మంత్ర.
మంత్ర, అవును కదా.
మంత్ర తమిళ్లో.
మంత్ర ఏంటి?
ఎందుకంటే- అంటే ఆ సినిమా డైరెక్టర్ కి డెబ్యూ ఫిల్మ్ అది. నాకు అరుణ్ అరుణ్ కి సెకండ్ మూవీ, నాకు ఆ సినిమా డైరెక్టర్ కి ప్రొడ్యూసర్ కి it's debut film.
Okay
So ఆ director Pandian is very devotee of Mantralayam, Raghavendra Swamy.
Mantralayam. Okay,
So అందుకని ఆ మంత్రాలయం ఇదిగా ఉంది, నాకు మంత్ర అనే పేరు కావాలి. విజయాన్ని రెగ్యులర్ గా ఉంటుంది, వై విజయ గారు, కేఆర్ విజయ గారు, విజయ నిర్మల గారు.
బట్ విజయ్ కూడా ఎక్కడి నుంచి వచ్చిందని, రాసి ఎక్కడి నుంచి వచ్చింది?
అదే అదే Vijaya is my original name. Vijayalakshmi ఇంట్లో పెట్టిన పేరు నాకు.
మ్మ్.
ఇంట్లో నాకు పెట్టిన పేరు విజయలక్ష్మి.
ఓకే
మంత్రాన్ని ఇలా మారింది.
మ్మ్.
తెలుగులో వచ్చేసరికి భీమనేని అంకుల్ నేను కూడా పేరు మారుస్తానంటే డాడీ రిక్వెస్ట్ చేశారు, సార్ చాలా మందికి రెండు మూడు పేర్లు ఉన్నాయి, నా కూతురు కూడా నా సరే అన్నిట్లో ఒకే పేరు అంటే, లేదయ్యా నీకు అర్థం కావట్లేదు, మంత్ర అంటే ఎంఏఎన్ టిహెచ్ఆర్ఏ ఇంగ్లీష్లో, తెలుగులో వచ్చేసరికి ఇత్ ఇత్ తా ఉండదు, దా ఉంటది, మందర అంటారు. మందర in the sense it's negative vibration, negative character is also there in రామాయణంలో.
Negative negative character రామాయణంలో నెగటివ్ క్యారెక్టర్ కదా.
ఎందుకు అవసరమా అంటే, సార్ మీరే పెట్టండి సార్, నాకేం తెలియదు, మీరే మీ ఇష్టం అంటే, లక్కీగా ఉండాలి అని రాసి రాశిగా ఉండాలి తను తన కెరియర్ అని ఆ కైరాసి లాగా ఆ, రాశి అని పెడదాము అంటే I said okay.
కైరాసి అంటారు కదా తమిళ.
నేను ఫస్ట్ సినిమాలో మంత్ర మంత్రగా అలవాటు అవడానికే నాకు చాలా టైం పట్టింది తమిళ్లో, తెలుగులో ఇంకా టైం పట్టింది నాకు రాశి అని అలవాటు అవడానికి.
కరెక్ట్.
పిలుపు నేను అనేది.
పిలుపు.
బట్ అనుకోకుండా శుభాకాంక్షలు, everybody knows that it's పెద్ద హిట్ సినిమా.
పెద్ద హిట్ కదా శుభాకాంక్షలు.
సో అప్పటి నుంచి నాకు ఇక్కడ ఏదైతే నేను నా పర్సనల్ నా క్యారెక్టర్ ఏంటంటే ఇదే, ఇప్పుడు మీరు ఎలా చూస్తున్నారు, this is me from the beginning.
అవును అవును
I like to wear saris, salwar kameez, half saris, ఇవే ఇష్టం నాకు.
అంటే మీరు కూడా ఎప్పుడు అంత అంటే బోల్డ్ స్కిన్ షో గట్ట అంటే మీకు అవకాశాలు రాక చేయలేదా, అసలు వద్దన్నారండి మీరు?
ఇది చేయలేదు. ఆహా, చేయలేదు. అంటే నాకు ఎక్కడ కంఫర్ట్గా ఉందని చూసా. తమిళ్లో ఇమేజ్ అంతా వేరు, అక్కడ షార్ట్ డ్రెస్సెస్, స్లీవ్లెస్లు ఇవన్నీ వేసుకోవాలి అక్కడ క్యారెక్టర్స్.
ఉమ్,
అక్కడ నా ఫస్ట్ సినిమా ఎలాగా రిలీజ్ అయిందో దాన్ని బట్టి characters, bubbly bubbly characters, college going girl characters ఇవి వచ్చేవి.
ఉమ్, అదేలే.
ఎప్పుడైతే శుభాకాంక్షలు హిట్ అయ్యి ఇక్కడ ఇక్కడ ఎప్పుడైతే పెళ్లి పందిరి, గోకులంలో సీత, ఇవన్నీ ఎప్పుడైతే ఇట్లా వస్తున్నాయి characters, I made up my mind, okay తెలుగులోనే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేద్దాం daddy please, because I'm very comfort clothing, చాలా కంఫర్ట్.
ఉమ్, ఉమ్.
కామన్ ఆడియన్స్ కూడా they took me as a పర్సనల్గా తీసుకున్నారు. ఒక చెల్లిలానో, ఇంట్లో తిరిగే ఒక అమ్మాయిలాగో, ఒక అక్కలాగో, అలాగా ఒక గర్ల్ ఫ్రెండ్ లాగో, అలాగా దే నన్ను ఒక ఇంట్లో అమ్మాయిలాగా they started.
Yes.
అది నాకేంటంటే వాళ్ళతో ఇంపాక్ట్ బాగా నచ్చేది. ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు ఇలా- ఇలా రెండు బుగ్గలు, పెద్దవాళ్ళు అయితే ఇలా పట్టుకుంటారు నన్ను, ఇలా రెండు చేతులు ఇలా పట్టుకుని తల్లి బాగున్నావు అంటే, this all I like, the way they are welcoming me.
You enjoy it.
Yes. So అందుకని నంబర్ ఆఫ్ మూవీస్ చేశాను, more than hundred films I'm done, but most of the movies తెలుగులోనే ఉన్నాయి నాకు.
తెలుగులోనే ఉన్నాయి, అవును.
తెలుగు తర్వాత తమిళ్, తమిళ తర్వాత కన్నడ, హిందీ అంటే కొంచెం కొంచెం ఉంటాయి. తెలుగులోనే huge.
But you have done అన్నిట్లో, మలయాళం, కన్నడ, తమిళ్, తెలుగులో ఎక్కువ.
హిందీ, తమిళ్. ఎక్కువ.
లయన్స్ షేర్ తెలుగులో ఉంది. మీకు ఆ టైంలో గోకులంలో సీత టైంలో చిరంజీవి గారు ఇంటికి పిలిచి మంచి క్యారెక్టర్లే చెయ్యి నువ్వు, ఆ, ఇలాంటి క్యారెక్టర్లే.
లేదు లేదు, గోకులంలో సీతలో సెలెక్ట్ చేసింది చిరంజీవి సార్ నన్ను.
అవునా?
ఆ, నేను ఇంటికి పిలిచారు. అప్పుడు చెన్నైలో ఉండేవాళ్ళం, సార్ కూడా చెన్నైలోనే జస్ట్.
అవును, పురవర సుందరం స్ట్రీట్.
మా ఇంటి దగ్గర నుంచి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ డిస్టెన్స్.
అంతేనా? ఓకే.
ఫోన్ వచ్చింది, రావాలి తను అని. నాకు I did so many films as a child artist with sir, Chiranjeevi sir.
అవునా?
ఆజ్కా గుండారాజ్, రవిరాజా పినిశెట్టి అంకుల్ డైరెక్షన్లో. అలాగా I I know like ఒకసారి తీసుకురా వెంకటేష్, ఆ, ఇంటికి తీసుకురానంటే తీసుకెళ్ళేసరికి ఆల్బమ్ ఉండింది అప్పుడు, ఫస్ట్ లుక్ ఆల్బమ్స్ అవన్నీ చూశారు. చూసిన తర్వాత మేడం వచ్చారు, సురేఖ మేడం వచ్చారు. వచ్చి మేడం వచ్చారు ఎందుకు నాకు అర్థం కాల అన్నప్పుడు, సురేఖ పిలిపించమన్నావు కదా, ఓకేనా అని అన్నారు. Because she suggested me that I want to be there with Pawan sir second మూవీకి.
గోకులం సీత.
ఎస్. సో అప్పుడు మేడం సెలెక్ట్ చేశారు. మేడం నన్ను కావాలి అన్నారు.
Hmm.
ఉమ్, ఆ, అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి తర్వాత మూవీ గారిది.
అవును, అవును.
సో అప్పటికే నాకు శుభాకాంక్షలు మూవీ ఇది రిలీజ్ అయ్యి బాగుంది, మంచి పాజిటివ్ పేరు వచ్చింది ఆ సినిమాలో నందిని క్యారెక్టర్. సో ఈ గోకులంలో సీత క్యారెక్టర్కి ఆ నందిని అనే అమ్మాయి సూట్ అవుతుంది, ఎవరో పిలిపించండి అని అంటే మేడం పిలిపిస్తే మేడం సెలెక్ట్ చేశారు నన్ను గోకులంలో సీతకి.
ఓకే. అదే పవన్ కళ్యాణ్ గారిని ఆవిడే సెలెక్ట్ చేశారు, సురేఖ గారే. ఎందుకంటే కళ్యాణ్
ఇప్పటికి కూడా ఎక్కడ ఎప్పుడు కలిసినా she was like very close to me. ఎప్పుడైనా ఒకసారి కలుస్తాం, రెగ్యులర్గా ఏం మనం కలవడానికి కూడా వీలు కాదు. బట్ ఎక్కడ ఏ ఫంక్షన్లో ఎప్పుడు కలిసినా she- ఎంత వామ్ welcome ఉంటుంది మేడం.
అదే ప- అవతల పవన్ కళ్యాణ్ గారిని సెలెక్ట్ చేసింది ఆవిడే, ఇక్కడ మిమ్మల్ని సెలెక్ట్ చేసింది ఆవిడే.
నన్ను సెలెక్ట్
చాలా గ్రేట్ మూమెంట్ కదా.
గ్రేట్.
అది ఆ, ఎందరికో కానీ దక్కనిది అది, అలాంటి మూమెంట్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.